హాయ్ అండి, మనం ఇళ్ళల్లో బీర చెట్లు వేసుకుంటుంటాం కదండి, వాటికి కాయలు కాయకుండా అలా ఎండిపోతుంటాయి. కానీ కాయలు కాయక ముందే ఇలా పువ్వు పూస్తుందండి. ఇదిగోండి, కాయ కాసే కొమ్మకి పువ్వు ఉంటుంది, అలాగే కాయ లేకుంటే ఒక పువ్వు పూస్తుందండి. చూడండి, అలాంటి పువ్వుని తీసుకోవాలి మనం. చూడండి, దీనికి కాయ లేదు, ఓన్లీ పువ్వు మాత్రమే. ఇలాంటి పువ్వుని కాయ కాసిన పువ్వు పైన ఇలా రుద్దాలండి, అలా ఉంచాలి. అలా ఉంచినప్పుడు ఏంటంటే ఆ పువ్వు ఆ కాయ అనేది ఎండిపోకుండా కాయ కాయడానికి అవకాశాలు ఉన్నాయండి. చూడండి, ఇలా రుద్ది దాని మీద అలాగే ఉంచాలి. చూడండి, అలా చేసిన కాయలు మాత్రం కాయలు కాసినాయి. ఇగో చూడండి, అలాగే ఉన్నాయి ఆ రెండు కాయలు. కానీ అంతకుముందు కాసిన కాయలకి నేను అలా చేయలేదు, వాటిని చూడలేదు చూడండి. కానీ ఆ రెండు ఆ కాయలు మాత్రం ఎండిపోయి ఉన్నాయి. కానీ అలా చేసిన కాయలు మాత్రం కాయలు కాసినాయండి. ఒక పదిహేను రోజుల తర్వాత ఇగో చూడండి ఎంత పెద్ద కాయలుగా ఉన్నాయో. ఈరోజు కట్ చేసి కూర చేసుకుంటున్నామండి. ఇదిగోండి, పప్పు బీరకాయ చేసాను, చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. మీరు మీ యొక్క ఉద్దేశాన్ని కామెంట్లో పెట్టండి. Thank you, thank you so much.